Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని, మరి మీరందరూ కూడా దేవుని యొక్క కృపలో అనుదినము వర్ధిల్లాలని మీ నిమిత్తము మేము అనుదినము ప్రార్థిస్తున్నాం. మరి అదే విధంగా దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించడం వలన మనము అనేక దీవెనలు పొందుకునే వారముగా ఉంటాం. అంతేకాకుండా మరి అనుదినము తన యొక్క వాగ్దానము చేత దేవుడు మనల్ని అనుదినము బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. మరి ఈ రోజున కూడా దేవుడు ఒక చక్కని వాగ్దానాన్ని మనకు అనుగ్రహించాడు. ఆ యొక్క వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. నాయందు నిలిచియుండుడి, మీయందు నేను నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నాయందు నిలిచి ఉంటేనే కాని మీరు ఫలింపరు. తీగ ద్రాక్షవల్లిలో ఉంటే ఏ విధంగా ఫలిస్తుందో మనం కూడా ఫలించే వారముగా ఉండాలని మరి దేవాతి దేవుడు ఈ రోజున మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. అందరికీ కూడా ఫలించాలనే ఆశ ఉంటుంది కదండి. అందరికీ కూడా అభివృద్ధి చెందాలనే ఆశ ఉంటుంది. వారు చేసే పనిలోనూ, వారు చేసే బిజినెస్ లోనో, వారు చేసేటువంటి ఆ పంట విషయంలోనో ప్రతి ఒక్కరు కూడా ఫలించాలనే ఆశపడుతుంటారు, అభివృద్ధి చెందాలనే ఆశను కలిగి ఉంటారు. కానీ చాలా మంది యొక్క ప్రయత్నాలన్నీ కూడా సఫలం కావట్లేదు, అన్ని కూడా విఫలమవుతున్నాయి. వారు ఏది చేద్దాం అనుకున్నా, ఏ కార్యము వారు తలపెడదాం అనుకున్నా ప్రతి ఒక్క పనిలో ఫెయిల్యూర్స్ నే చూడాల్సి వస్తుంది. అయితే ఈ రోజున దేవాతి దేవుడు ఆ ఫెయిల్యూర్స్ తో, అంటే ఎలాంటి ప్రతిఫలము లేక ఉన్నటువంటి వారితో దేవుడు ఈ రోజున మాట్లాడుతున్నాడండి. మరి దేవుని యందు మీరు నిలిచి ఉంటేనే మీరు ఫలిస్తారని. మరి ఇన్ని రోజులు దేవుని యొక్క వాక్యము లేక, ఆయన యొక్క జ్ఞానము లేక నువ్వు ఎలాంటి పనులలో నువ్వు ముందుకెళ్ళావో మరి నాకైతే తెలీదు, కానీ దేవాతి దేవుడికి ప్రతిదీ తెలుసు. ఆయన హృదయము అంతరంగములు ఎరిగిన దేవుడు కదండి. మరి ఆయన ఈ రోజున నీతో మాట్లాడుతున్నాడు. నీవు దేవుని యొక్క సహాయముతో నువ్వు చేసే ప్రతి ఒక్క పనిలో మరి నువ్వు ముందుకెళ్తే దేవుడు నీకు తోడై ఉంటానంటున్నాడు. దేవునిలో నీవు ఉంటేనే, ఆయన యొక్క వాక్యానుసారంగా నువ్వు జీవిస్తేనే నువ్వు చేసే పనిలో వర్ధిల్లుతావని దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. మరి యోసేపును దేవుడు ఫలించెడి కొమ్మగా చేశాడు కదండి. తనను అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు యోసేపు నిలవబెట్టాడు. తన యొక్క అన్నలే తనని తృణీకరించారు, మరి గుంటలో పడవేశారు, చంపుదామనే ప్రయత్నం చేశారు. ఇవన్నీ చేస్తుండగా కూడా యోసేపు దేవుని యందు నిలిచి ఉన్నాడు. దేవుని యందు తాను నిలిచి ఉన్నాడు కాబట్టి, దేవుడు తన యందు నిలిచి ఉన్నాడు కాబట్టి ఎలాంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు వచ్చినా, ఎలాంటి కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో తానున్నా, జైల్లో వేసినప్పటికీ, గుంటలో త్రోసివేసినప్పటికీ, దాసునికి అమ్మి వేసినప్పటికీ, ఆ యో పోతీఫర్ భార్య తనను అనవసరంగా తన పైన నింద వేసినప్పటికీ దేవునిలో యోసేపు నిలిచి ఉన్నాడు కాబట్టి తాను ఫలించెడి కొమ్మగా ఉన్నాడు. హల్లెలూయా. మరి దేవుడు నిన్ను కూడా నువ్వు పడుతున్న నిందలు, ఆ నువ్వు అనుభవిస్తున్న కష్టాలు, బాధలు, శ్రమలు అన్నిటి నుంచి కూడా దేవుడు నిన్ను తప్పిస్తాడు. ఎప్పుడు అంటే నీవు కూడా యోసేపు వలె దేవుని యందు నువ్వు నిలిచి ఉన్నప్పుడే దేవాతి దేవుడు నిన్ను ఫలించెడి కొమ్మగా చేస్తాడు. దేవుడు నిజమైన ద్రాక్షవల్లి. మరి ఆయనలో ఫలించడం అంటే ఏంటి? ఆయనలో జీవించడం అంటే ఏంటి? ఎవడైతే నా ఆజ్ఞలను గైకొంటాడో వాని యందు నేను నిలిచి ఉంటానని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఏంటి అంటే, పూర్ణ హృదయముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలనని దేవుడు ఇచ్చినటువంటి వాక్యానుసారంగా మరి మనము జీవిస్తే దేవుడు మనతోనే ఉంటాడు, మనలోనే ఉంటాడు. మనము ఆయన యందు నిలిచి ఉండడం అన్నా, ఆయన మనలో నిలిచి ఉండాలన్నా దేవుని యొక్క వాక్యాన్ని మనం పాటించే వారముగా ఉండాలి. వాక్యాన్ని పరిపూర్ణముగా మనం పాటించినప్పుడే, వాక్యానుసారంగా జీవించినప్పుడే మనము ఫలిస్తాము. ఈ రోజున నువ్వు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నా దేవుని వైపు చూడు, ఆయన సహాయమును కొరకు ప్రార్థించు. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి ఫెయిల్యూర్స్ ఇకపై నువ్వు అనుభవించవని దేవాతి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను ధైర్యపరుస్తున్నాడు. నువ్వు దేవుని వాక్యానుసారంగా జీవిస్తే దేనికి కూడా నువ్వు భయపడాల్సిన అవసరం ఉండదు. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి దేవుని వాక్యానుసారంగా జీవించడమే మనం చేయాలి, కానీ మనకిష్టం వచ్చింది మన ఆలోచనల ప్రకారం చేయకూడదు. దేవునికి విరోధమైన జ్ఞానమైనను తెలివైనను వివేచనైనను నిలవదని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుణ్ణి ప్రేమించి ఆయన ఆజ్ఞలు గైకొను వారముగా మనం ఉండాలని దేవాతి దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతూ మనల్ని బలపరుస్తున్నాడు. మరి వాక్యాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలయ స్తోత్రాలు. అవును తండ్రి, యోసేపును ఫలించడి కొమ్మగా మీరు చేశారు ప్రభా. అవునయ్యా, మీ యందు తాను నిలిచి ఉన్నాడని, అదే విధంగా మేము కూడా మీ యందు నిలిచి ఉంటేనే మేము ఫలిస్తామని వాక్యము ద్వారా సూటిగా తేటగా మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచి ఆదరించి ప్రోత్సహించినందుకు స్తోత్రాలు. ఎందరైతే బిడ్డలు ఈ రోజున అన్ని ఫెయిల్యూర్స్ ని చూస్తూ దేంట్లో కూడా ముందుకు వెళ్ళలేకుండా, అయా ఏ పని తలపెట్టినప్పటికీ తండ్రి వారికి అన్ని వ్యతిరేకంగానే జరుగుతుండగా ప్రభువ, అయా మీరు బిడ్డలతో సూటిగా మాట్లాడారు. ఎందరైతే బిడ్డలు ఈ రోజున అనారోగ్యముతో బాధపడుతున్నారు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు, కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారు, సంతానము లేక బాధపడుతున్నారు, వారిని బట్టి ప్రార్థిస్తుండగా తండ్రి మీ యొక్క కృపను చూపండి, మీ యొక్క సహాయము ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. దేని విషయంలో బిడ్డలు చింతించే వారిగా ఉన్నారో ఆ యొక్క తండ్రి చింతను యేసు నామములో కొట్టివేయండి ప్రభా. దేని గూర్చి మీరు చింత పడకుడి గాని ప్రతి విషయంలో తండ్రి మీకు ప్రార్థించే వారుగా ఉండాలని తండ్రి మీరు తెలియజేస్తున్నారు. అట్టి విధంగా ప్రతి బిడ్డను తండ్రి మీ యొక్క జ్ఞానము చేత, మీ యొక్క కృప చేత నింపమని బ్రతిమిలాడుకుంటున్నాం. ఈ రోజున ప్రయాణాల్లో ఉన్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి. వారు చేస్తున్నటువంటి పనులన్నిటినీ తండ్రి మీరు సఫలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. అనేకులకు దీవెన కరముగా మరి మీ బిడ్డలను మీరు నిలవబెట్టుకోమని బ్రతిమిలాడుకుంటూ మా నాథుడు సర్వశక్తిమంతుడు మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి మృత్యుంజయుడైన యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని బాహుగా దీవించి ఫలింప చేయును గాక.